నీకు అమ్మ నాన్న దగ్గరికి వెళ్ళాలో అనిపించలేదా అమిత్తో వెళ్ళిపోయినప్పుడు వాళ్ళని అడగలేదు ఇప్పుడు ఆ హక్ నాకు లేదు వాళ్ళకి నేను కావాలా అనేది వాళ్ళే డిసైడ్ చేయాలి హోప్ఫుల్లీ సమ్ డే ఐ మిస్ థిమ్ అమెరా హలో హలో అమాయరా హలో మీయో మొబైలా ఇక్కడ నెట్వర్క్ సరిగ్గా ఉండదు నా ఫోన్ ఇస్తాను షో ఆ బేబీ నేనే ఎవరి నెంబర్ ఇది ఇది నా రూమ్మేట్ నంబర్ ఇది కూడా సేవ్ చేసుకో ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేయి రూమ్మేటా చెప్పాను కదా సాంబశివరావు

ఇది పట్టుకో నేను ఇప్పుడే టిష్యూస్ తీసుకొచ్చి క్లీన్ చేసేస్తా చిల్ మనీనా వెరీ వెరీ హాట్ ఓల్డర్ మెన్ ఇవన్నీ పట్టించుకోరు నేను ఎంత హాట్ నీకు తెలుసు కానీ ఎంత కూల్లో నీకు తెలియదు కదా బైసెప్స్ ఆ మాత్రం ఉండాలిగా నీకు బరువున్న అమ్మాయిలేగా ఇష్టం చెయ్యి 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 ఎందుకు ఆపా చెయ్యి ప్రాపర్ గా చెయ్యి వన్ కమాన్ హండ్రెడ్ ఓకే సాంబు సరే చెప్పు నెక్స్ట్ ప్లాన్ ఏంటి ప్రణాళిక మొత్తం సిద్ధం చేసి పెట్టాను రిమోటివ్

ఏంటి హెయిర్ స్టైల్ చూడక్కా నాకేమో ఈ హెయిర్ స్టైల్ అస్సలు నచ్చలేదు కానీ అమ్మేమో ఒప్పుకోడంలేవా తల్లి నీ అమ్మకేం తెలుసు నీ అమ్మ మాట విన్నావనుకో ఇదిగో ఇలా ఉంటావ్ పర్లేదా ట్యూ సో ఇంకా నా మాటే వినాలి సరే అక్కా అర్థమైందా హూచ్చేసి అవంతిక మిమ్మల్ని అంత మాట ఉందా మన గురించి ఏమనుకుంటుంది అసలు తిప్పులాడికి ఎంత పొగరు చేస్తాను తను బాధలో లేదు సంగీత నేను బాధలో ఉన్నాను మన కుటుంబాన్ని ఇలా అవమానిస్తే నేను చూస్తూ ఊరుకుంటాను నా వల్ల కాదు నీ బొందల ఆ అమ్మాయి వచ్చింది నీ కోసం కాదు సార్ అమ్మ కోసం ఎంత మంచి మనసురా ఇంకెవరైనా అయ్యుంటే నేను చంపేసి ఉండేవారు ఎవరు క్షమించరు అరే నాన్న నీకు షటర్లు మూసి దుకాణం సర్దేశ వయసు మరింత అందంగా పుట్టి ఏ ప్రయోజనం ఉండదు నాన్న చెప్పేది విను మొదటి ముక్క వంతికాకే హ్యాపీ బర్త్డే ఇన్ని క్యాండిల్స్ నీకు తొంభై ఏళ్ళు వచ్చాయేంటి నాకు తొంభై ఏళ్ళు అంటే మరి నీకెన్నేళ్ళే ఉంటాయి ఉంటాయి ఆంటీ వీళ్ళందరికీ మీకు మీకింకా బాగా అయి ఉంటుందిగా మొన్న కోమలో కూడా వెళ్ళొచ్చారు మీరింకా విల్ రాసుకున్నారా లేదా ఇంకా ఎన్ని రోజులుంటారో ఏమో అవంతిక అమ్మతో అలానా మాట్లాడేది రే ఊరుకోరా తను నిసుగా చెప్పింది మీకేం కాదని చెప్పడానికి చాలా మంది ఉన్నారు మనసులో నిజాయితీ ఉంటేనే నిజం చెప్పడానికి ధైర్యం వస్తుంది వీళ్ళు నామ రాయిస్తాన్రా కానీ ఇల్లైతే నీకే ఏంటో అర్థం కావట్లేదు నువ్వు ఎన్ని సిక్స్లు కొడుతున్నా వాళ్ళు నవ్వుతూ ఫుల్ టోస్లో వేస్తూనే ఉన్నారు ఆ కుశాన్ ఇప్పటిదాకా యూ సర్టిఫికెట్ ప్రయత్నం చేశాను ఇప్పుడు ఏ సర్టిఫికెట్ చూపిస్తాను అంటే వద్దు సార్ శుభకారం జరుగుతుంది నో ఎక్స్పోషన్స్ వద్దంటేనే పేల్చాలనిపిస్తుంది సైకోపతి సెక్సీ టుడే స్వర్ణ అవునా ఎక్కడ్రా ఈ వయసులో సెక్సీ ఏంటి ఏదో మా ఆయన పుట్టినరోజు ఎక్కువనిచ్చాడు కదా అని వేసుకున్నాను నేనేమో బాగోదనుకున్నాను నువ్వేమో బాగుంది అంటున్నావు బాగుంది ఏంటి చాలా హాట్ గా ఉంది పర్ఫ్యూమ్ వాడేవా ఇచ్చింది వాడాను చాలా బాగుంది అది ఆడవాళ్ళ పర్ఫ్యూమ్ నీకు కాదు